Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేనైతే fishcurry అయితే చేశాను. నేను లాస్ట్ వీడియోలో పెట్టాను కదా ఫిష్ మార్కెట్కి వెళ్ళానని. మార్కెట్కి వెళ్ళినప్పుడు లైవ్ ఫిష్ అయితే తీసుకొచ్చానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. చాలా సింపుల్ అండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనే అంటారు. ఈజీగా కూడా చేసుకోవచ్చు, సింపుల్గా అయిపోతుంది. ఫిష్ క్లీనింగ్ అయితే నేనైతే మార్కెట్లోనే చేయించాను. ఎందుకంటే నాకైతే ఫిష్ క్లీనింగ్ అయితే రాదండి. అందుకనే మార్కెట్లో చేయించుకొని అయితే ఇంటికైతే తీసుకొచ్చాను. తెచ్చిన తర్వాత అయితే నేనైతే 2 టైమ్స్ అయితే లెమను సాల్ట్ వేసి అయితే మంచిగా క్లీన్ చేసుకున్నాను. ఫిష్ ఎంత మంచిగా క్లీన్ చేస్తే అంత మంచిదండి. ఎందుకంటే ఒక రకమైన నీచు స్మెల్ వస్తుందండి. మనం మంచిగా క్లీన్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నేను క్లీన్ చేసుకున్న ఫిష్లోకి అయితే పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. పసుపు వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని అందులోకి అయితే కారం అయితే వేసుకోవాలి. నేనైతే కారం అయితే 3 స్పూన్స్ అయితే కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత నేనైతే 3 కలిపి కొంచెం ఆయిల్ వేసుకుని అయితే కలుపుకొని అయితే పక్కనైతే పెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన నానబెట్టుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్ సండే ఫిష్ ఫ్రై అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎవరైనా మన ఛానల్లో చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో కూడా మన ఛానల్లో అయితే పెట్టానండి, వెళ్ళి చూడండి. ఇక్కడైతే నేనైతే కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకుంటే మనకి ఉప్పు, కారం, పసుపు అనేది మనకి ఫిష్ ముక్కలకైతే మంచిగా పడుతుంది. మనం వేసిన ఉప్పు, పసుపు, కారం కూడా ఫిష్ ముక్కలకి మంచిగా పట్టే విధంగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ ఫిష్ ముక్కలు అయితే కొంచెం నెమ్మదిగా కలుపుకోండి. ఎందుకంటే ఫిష్ కదా ముళ్ళు ఉంటాయి కాబట్టి కొంచెం మంచి నెమ్మదిగా అయితే కలుపుకోండి. ఫిష్ ముక్కలకైతే ఉప్పు, కారం, పసుపు మంచిగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కనైతే పెట్టుకుంటాను. ఈ లోపు అయితే నానుతుందండి. ఈ లోపు అయితే నేనైతే ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటాను. కట్ చేసుకుని కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకైతే 150 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలండి. ఆయిల్ అయితే హీట్ అయ్యింది. అందులోకైతే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అందులో మగ్గడానికి అయితే కొంచెం లైట్గా సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేస్తే మనకు ఉల్లిపాయ ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయి. ఇక్కడైతే నేను సాల్ట్ అయితే వేసి ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గించుకుంటాను. మగ్గిన తర్వాత అయితే అందులోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తాను. ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టుకున్నది వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడైతే ఒక టిప్ అయితే చెప్తానండి. ఎప్పుడైనా ఫిష్ కర్రీలోకి అయితే అల్లం తక్కువగా వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకుని అయితే పేస్ట్ అయితే చేసుకోవాలి. అప్పుడు మనకి fishcurry టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిందండి. అందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఫిష్ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. ఫిష్ ముక్కలు వేసుకున్న తర్వాత గరిటెతో అయితే తిప్పుకోవచ్చండి. స్టార్టింగ్ కదా, ఇప్పుడైతే గరిటె అయితే యూజ్ చేయొచ్చు. తర్వాత నుంచి అయితే గరిటె అయితే యూజ్ చేయకూడదు, ఎందుకంటే ఫిష్ కాబట్టి మనకి ఫిష్ ముక్కలు అనేది విరిగిపోతాయి. ఇప్పుడైతే నేను ఫిష్ ముక్కలు అయితే కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే మగ్గనిస్తాను. ఫిష్ ముక్కలు వేసిన తర్వాత స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకుని అయితే ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. అలా మగ్గించుకుంటే ఫిష్ ముక్కలు అనేది మంచిగా మగ్గుతాయి. మగ్గిన తర్వాత అయితే మనం అందులోకైతే చింతపండు రసం అయితే యాడ్ చేసుకుందాము. అలాగే అందులోకైతే చింతపండు రసం అయితే యాడ్ చేస్తున్నాను. చింతపండు రసం అయితే మంచిగా రసం తీసుకొని అయితే వేసుకోవాలండి. చింతపండు రసం ఎక్కువైతే మాత్రం ఒక టిప్ అయితే చెప్తాను. చింతపండు రసం ఎక్కువైనప్పుడు ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోండి. ఆ బెల్లం ముక్క వేసుకుంటే మాత్రం చింతపండు రసము పులుపు అనేది మనకి తగ్గుతుందండి. అందులోకి పచ్చి మామిడికాయ ఉంటే వేసుకోండి, అవైలబుల్గా ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే పచ్చి మామిడికాయ అయితే లేదు, నేనైతే ఓన్లీ చింతపండు రసంతోనే అడ్జస్ట్ చేస్తున్నాను. చింతపండు రసం వేసుకున్న తర్వాత ముక్కలు మునిగే వరకు అయితే చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని ఒక 10 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలండి. అలా కుక్ చేసుకుంటే చింతపండు రసం మన ఫిష్ ముక్కలకు పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేను ముక్కలు మునిగే వరకు అయితే నీళ్ళు అయితే యాడ్ చేసుకుంటాను. చింతపండు రసం వేసిన తర్వాత కర్రీని అయితే వీడియోలో చూపించిన విధంగా తిప్పుకోండి. తిప్పుకొని స్టవ్ మీద పెట్టి ఒక 10 నిమిషాలు అయితే కుక్ చేసుకోండి. కర్రీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి అయితే మనమైతే పచ్చిమిరపకాయ చీలికలు అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పచ్చిమిరపకాయ చీలికలు వేసుకుంటే మనకి ఆ పచ్చిమిరపకాయ చీలికల స్పైసీనెస్ కూడా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేస్తున్నాను. పచ్చిమిరపకాయ చీలికలు వేసి ఒక 10 నిమిషాలు అయితే కుక్ చేసుకుంటాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకోండి. నేనైతే ఉప్పు కారం అయితే చెక్ చేస్తున్నాను. నాకు ఆల్మోస్ట్ అయితే ఉప్పు కారం అయితే సరిపోయిందండి. నేనైతే మూత పెట్టుకున్న ఒక 10 నిమిషాలు అయితే కుక్ చేసుకుంటాను. ఎవరికైనా చాలకపోతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అయితే ఉప్పు అయినా కారమైనా యాడ్ చేసుకోవచ్చు. నో ప్రాబ్లం అండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇలా fishcurry ఉడుకుతున్నప్పుడు మన బ్రెయిన్కి అయితే పని చెప్పాలండి. మనం బ్రెయిన్కి పని చెప్పి నేనైతే ఒక షార్ప్గా చిన్న ఇంగ్రీడియంట్ అయితే నేను ఫిష్ కర్రీలో అయితే వేస్తాను. అసలు ఇది వేస్తారో వేయరో నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం వేస్తానండి డెఫినెట్గా. ఎందుకంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఇది వేస్తే. ఎప్పుడైనా వేయని వాళ్ళు వేసి చూడండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అందులోకైతే కట్ చేసుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత కొత్తిమీర ఫ్లేవర్ కూడా కర్రీకి అయితే పడుతుందండి. ఆ ఫ్లేవర్ పట్టే వరకు అయితే మనం కర్రీని అయితే ఉడికించుకోవాలి. ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏదో అనుకుంటున్నారా? చిన్న బెల్లం ముక్క అండి. అసలు లైట్గా వేసామా వేయలేదా అన్నట్టుగా అయితే వేయాలి. లైట్గా వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయకూడదు, మరీ తక్కువ వేయకూడదు. లైట్గా వేసామా వేయలేదా అన్నట్టయితే కొంచెం అయితే వేసుకోవాలి. చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. చిటికెడు వేసుకొని బెల్లం ముక్క వేసుకున్న తర్వాత టేస్ట్ అయితే fishcurry టేస్ట్ చూడండి, నెక్స్ట్ లెవెల్ అనే అంటారు. నేను ఇన్ని ఇయర్స్గా వంట చేస్తున్నాను కదా, నేను కనిపెట్టిన చిన్న చిట్కా అయితే ఇదేనండి. చిన్న బెల్లం ముక్క. అసలు ఈ బెల్లం ముక్క వేస్తారో వేయరో అయితే నాకైతే తెలియదండి. నేను మాత్రం పక్కాగా వేస్తాను.
ఎప్పుడైనా చింతపండు రసం వేసిన ఏ కర్రీలో అయినా లైట్గా బెల్లం ముక్క వేయండి, టేస్ట్ డబల్ అవుతుంది. ఇక్కడైతే నేను ఇది నాన్ వెజ్ కర్రీ కదా, బెల్లం ముక్క వేస్తే ఎలా ఉంటుందో అనుకుంటారు. నో ప్రాబ్లం అండి. నాన్ వెజ్ కర్రీ అయినా కూడా చిన్నగా లైట్ చిన్న బెల్లం ముక్క వేస్తే వేసామా వేయలేదన్న విధంగా వేస్తే సరిపోతుందండి. అలా ఉడుకుతున్న కర్రీలోకైతే నేనైతే ఫిష్ మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. ఇది ఓన్లీ జీలకర్ర, మెంతులు వేపిన తర్వాత ఫైనల్లీ అందులో అయితే వెల్లుల్లిపాయ వేసి అయితే మసాలా అయితే చేస్తారు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది రెడీమేడ్గా మనకు దొరుకుతుంది షాప్లో. నేను డీమార్ట్లో అయితే తీసుకున్నాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది ఇది వేస్తే మాత్రం. యమ్మీ యమ్మీగా ఉండే fishcurry అయితే రెడీ అయిందండి. చాలా టెంప్టింగ్ అయితే ఉంది, చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇది మాత్రం మీరు సేమ్ ఇలానే బెల్లం ఏంటి అదేంటి ఇదేంటి అనుకోకుండా నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి fishcurry ప్రిపేర్ చేసుకొని తిన్న తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మళ్ళీ ఒకసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు. ఇది మాత్రం నాది గ్యారంటీ. చూస్తేనే టెంప్టింగ్గా ఉంది కదా. fishcurry ఎప్పుడైనా వండిన వెంటనే కాకుండా చల్లారిన తర్వాత తినండి, దాని టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.